హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Zaheerabad properties. మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు జహీరాబాద్ అండి. మనకు ఇక్కడ నుంచి ఓన్లీ 1 కిలోమీటర్స్ మనకు 12 గుంట ల్యాండ్ సేల్కి వచ్చిందండి. చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉంది, చాయిస్ ప్రాపర్టీ అండి. ఇది మనకు 33 నక్షబాట రోడ్డు. మనకు ఇక్కడ చూస్తే కూడా వెంచర్, ఇటు చూస్తే కూడా ఓవరాల్గా మొత్తం వెంచరే అండి. వెంచర్ని ఆనుకొనే మనకు ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ దగ్గర వరకు ఇల్లులు కూడా కట్టారండి. ఈ కడి నుంచి మనకు ల్యాండ్ స్టార్ట్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Full water foods area, clear title. మనకు ఈక్వల్గా స్క్వేర్ బిట్టులో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కడి నుంచి ఈ చెరుకు తోట వరకు మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇది ఓపెన్ ల్యాండ్ ఉందండి. మనకు రావడానికి పోవడానికి ఏ ఇబ్బంది లేదు. మనకు జహీరాబాద్ నుంచి ఓన్లీ 1 కిలోమీటర్స్. ఇది కనిపించేది కూడా జహీరాబాద్లోనే ఒక కాలనీ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి Sangareddy district, Zaheerabad division and Zaheerabad మండల్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కార్ కనిపిస్తుంది కదా, ఈ కార్ పక్కన మొత్తం వెంచర్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది ఆల్రెడీ నేను చూపిస్తున్నాను. చాలా క్లియర్ ప్రాపర్టీ అండి. ఇది అర్జెంట్ సేల్కు ఉంది. అది తక్కువ ధరలోనే మనకు ఈ ల్యాండ్ మనకు సేల్కు రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు హైదరాబాద్ ORR నుంచి చూసుకుంటే ఓన్లీ 80 కిలోమీటర్స్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. మనకు ల్యాండ్కి రావడానికి పోవడానికి ఏ ఇబ్బంది లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి 2,10,000 ఫర్ గుంట అంటుర్రు. లైట్ నెగిషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. Okay friends, thank you.